వార్తా రంగంలో సరికొత్త సంచలనం.
Q double nine news, నేను మీ శ్రీనివాస్. ఈరోజు విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండల కేంద్రంలో ఉన్నటువంటి నం ఏదైతే మంగళపాలెం గ్రామంలో శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్కి ఈరోజు ఏదైతే ఓఎన్జీసీ ప్రతినిధి కె కర్వనన్ గారు అయితే ప్రత్యేక అతిథిగా విచ్చేశారు. ఈరోజు అతను ఇక్కడికి వచ్చి అనేక మంది ఏదైతే దివ్యాంగులకు ఏదైతే రెండు కాళ్ళు రెండు చేతులు లేని వారికి కూడా ఏదైతే చెవిటి మిషన్లు కూడా ఈరోజు ఉచితంగా పంపిణీ చేశారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏదైతే గత రెండు వేల పదిహేనులో ట్రైన్ యాక్సిడెంట్లో రెండు కాళ్ళు కోల్పోయినటువంటి వ్యక్తి అయినటువంటి బ్రదర్, ఏం పేరు మీ పేరు?
Sir Yashwant sir.
Yashwant గారు మన దగ్గర ఉన్నారు. అసలు ఇక్కడికి అతనికి ఏ విధంగా వచ్చారు, ఈ గురుదేవ్ చారిటబుల్ ట్రస్ట్ ఏ విధంగా ఉపయోగపడిందో తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ యశ్వంత్ గారు చెప్పండి, అసలు ఈ మీరు అసలు యాక్చువల్గా ఈ రెండు కాళ్ళు మీరు కోల్పోయారు కదా, మీరు ఏ విధమైన భావవేదనకు లోనయ్యారు?
Sir thanks for the interview. నా పేరు యశ్వంత్, నేను కసింకోట నుంచి వచ్చాను. నాది అనకాపల్లి డిస్టిక్. డాక్టర్ జగదీష్ బాబు గారి వల్ల నేను చాలా లబ్ధి పొందాను సార్. ఇది ఇది రెండు వేల పదిహేనులో నేను ట్రైన్ యాక్సిడెంట్లో నా రెండు కాళ్ళు పోయాయి. దాంతో నేను చాలా డిప్రెస్ అయ్యాను సార్. ఇది నాకు ఇద్దరు ముగ్గురు తెలిసిన వాళ్ళు నాకు ఇది రిఫర్ చేస్తే ఇలా పలానా మంగళపాలెం ఇలా రాపతి జగదీష్ బాబు గారిది శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ ఉన్నదని ఇన్ఫార్మ్ చేస్తే ఇక్కడికి వచ్చి నేను విజిట్ చేశాను సార్. ఇది విజిట్ చేయగానే సార్ వచ్చి స్వయంగా సారే నాకు ఈ ఆర్టిఫిషియల్ లింబ్స్ అనేది ఏర్పాటు చేశారు సార్. ఇది చేయించి ఆయనే దగ్గరుండి నాకు నడిచేటట్టు సాయం చేశారు సార్. ఇది సార్.
ఇప్పుడు చూడండి, చూడొచ్చు, ఇప్పుడు ఇద్దరం కూడా సేమ్ ఒకే రకంగా ఒకే రకంగా నించున్నాం. ఎవరు కూడా మన సోదరుడికి రెండు కాళ్ళు కూడా కోల్పోయారంటే నమ్మలేని పరిస్థితుల్లో ఇక్కడ ఉపకరణాలు జనాలకు ఉపయోగపడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఉదాహరణ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి, మన పూర్తిగా కాళ్ళు కూడా వేసుకొని రెండు కాళ్ళు పూర్తిగా స్టాండర్డ్ గా ఈ మీరు పక్కన వీడియోలో చూస్తున్నారు, పక్కన వీడియోలో చూస్తున్నారు, పక్కన పక్కన వీడియోలో మీరు చూస్తున్నారు, అతను నడగలుగుతున్నాడు, పరిగెట్టగలుగుతున్నాడు. అంటే ఇలాంటి సాధ్యమైన అసాధ్యమైనటువంటి పరికరాలు తయారు చేసిన ఘనత ఒక గురుదేవ్ చారిటబుల్ ట్రస్ట్ గా దక్కుతుందని మనము ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. Over to studio.
ఇంతవరకు మీరు మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.